అందరికీ నమస్కారం. నా పేరు బుర్ర రమాదేవి, వెలుగు జాడల్ యూట్యూబ్ ఛానల్. ఈ ఛానల్ను అందరూ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోలు మునుముందు మీ ముందుకు తీసుకువస్తా, నాకు సహకరించండి. నమస్కారం.
భారత ప్రధాని నరేంద్ర మోడీ గారి పుట్టినరోజు సందర్భంగా కరీంనగర్ పశ్చిమ జోన్ అధ్యక్షులు జాడి బాలరెడ్డి గారి ఆధ్వర్యంలో కరీంనగర్ రేకుర్తి ద్వారకా నగర్ లో గల శివాలయంలో ప్రత్యేక పూజలను నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వీరితో పాటుగా బీజేపీ సీనియర్ నాయకులు, బూతుల వారి అధ్యక్షులు, కార్యకర్తలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా కార్యక్రమాన్ని ఉద్దేశించి జాడి బాలరెడ్డి గారు మాట్లాడారు. వారి మాటల్లోనే విందాం.
దక్షిణాయనే వరజవతో భాద్రపద కృష్ణపక్షే ఆద్యతిథ్యాస్యాం శివనక్షత్రే శివయోగే శుభకరణాదేవం ఋషితాయాస్యాం శుభదితో గోత్రోద్భవసేనాయాः మార్కండేయ గోత్రోద్భవసేన భూమయనాదేశ్య కౌసల్యనాదేశ్య బాలరెడ్డినాదేశ్య సుజాతనాదేశ్య సరయనాదేశ్య శివచార్యనాదేశ్య అశోక్నాదేశ్య శిరీషనాదేశ్య వశిష్ఠనాదేశ్య
మార్కండేయ భూమయ కౌసల్య బాలరెడ్డి సుజాత సరయు శివసాయి చరణ్ అశోక్ శిరీష వశిష్ఠ
అనుపాల అనుపాల
అనుపాలగోత్రోద్భవసేన శంకరనాదేశ్య పద్మనాదేశ్య సందీప్ కుమార్ నాదేశ్య మనస్వినాదేశ్య శశినాదేశ్య దాకుటుంబానాం
శంకర్ పద్మ సందీప్ కుమార్ మనస్విని శశి
పైడిపాల
పైడిపాలగోత్రోద్భవసేన భూపతిరెడ్డినాదేశ్య విరే విజయనాదేశ్య జీవన్నాదేశ్య మమతనాదేశ్య సహకుటుంబానాం ఇది చెప్పండి.
భూపతి రెడ్డి విజయ జీవన్ మమత
సుపర్ణ సార్.
సుపర్ణ గోత్రోద్భవసేన వెంకటేశ్వరనాదేశ్య శారదనాదేశ్య వినయ్ కుమార్ నాదేశ్య రమ్యనాదేశ్య రుద్రాంశ్ నాదేశ్య వినీత్ కుమార్ నాదేశ్య ఆకాంక్ష నాదేశ్యం సహ కుటుంబ
వెంకటేశ్వర శారద వినయ్ కుమార్ రమ్య రుద్రాంశ్ వినీత్ కుమార్ ఆకాంక్ష
కమోనియమ గోత్రం రమాదేవి సౌజన్య సాయి పరశురామ్ లక్ష్మి సంతు సౌజన్య.
కౌండిన్యమాన గోత్రోద్భవస్య రమాదేవి నాదేశ్య సౌజన్య నాదేశ్య సాయి నాదేశ్య పరశురామ్ నాదేశ్య లక్ష్మీనాదేశ్య సంతు నాదేశ్య సౌజన్య నాదేశ్యం సహ కుటుంబానాం నెల్లుట్ల గోత్రోద్భవస్య నరసింహారెడ్డి నాదేశ్య అనుకోండి.
అస్మాకం మమ కుటుంబానాం క్షేమ
మమ కుటుంబానాం క్షేమ క్షేమ ధైర్య వీర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభి వృద్ధ్యర్థం ధర్మ అర్థ కామ్య మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ ప్రీత్యర్థం అధిక లాభ సిద్ధ్యర్థం మమ కార్యకర్తానాం దినదినే అభివృద్ధి సిద్ధ్యర్థేన అధిక లాభ సిద్ధ్యర్థం అపర్ణ అమృతేశ్వర అనుగ్రహ ప్రాప్త్యర్థం అస్యాః నరేంద్ర దామోదర్ మోడీ నామధేయస్య జన్మదినకాల సమయేన అమృతేశ్వర స్వామి సన్నిధేన విశేషార్చన పూర్వక క్షీరాభిషేకాఖ్య కర్మ కరిష్యే.
ధైర్య వీర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభి వృద్ధ్యర్థం ధర్మ కామ్య మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ అధిక లాభ సిద్ధ్యర్థం మమ కార్యకర్తానాం దినదినే అభివృద్ధి సిద్ధ్యర్థేన అధిక లాభ సిద్ధ్యర్థం అపర్ణ అమృతేశ్వర అనుగ్రహ ప్రాప్త్యర్థం.
సంకల్ప్యాగతమాశుద్ధోదకపాత్రే నిక్షిప్య హస్తమాచార్యాత్తి అమృతేశ్వరాయ నమః. శంభవే నమః. నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంధకారికాగ్నికాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వే సదాశివాయ శ్రీమన్మహాదేవపయే శ్రియం శ్రీగంధేన గంధాం ధారయామి. అమృతేశ్వరాయ నమః. స్యాత్ గంధాక్షండపుష్పం చ వస్త్రాభరణ దీపక నివేదనం చ తాంబూలం అర్చనం దశమం భవేత్. అష్టవిధోపచారే సంపూజ్య పూలివ్వండి. పూలను తాకండి. యోపాం పుష్పం వేద పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి. చంద్రమా వాపాం పుష్పం పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి. యా కర్ణీర్యా ఫలా పుష్పాయ పుష్పిని బృహస్పతి మధుదాస్తానో ముంచం రాగమల్లః. అమృతేశ్వరాయ నమః. మహారాజ్యాయ మహాధిపత్య వయం అమృతేశ్వరాయ నమః. మంగళ నీరాజన దీపం దర్శయామి. నీరాజనాంతరేణ శుద్ధాచమనీయం సమర్పయామి. నమస్కరోమి. రక్షాం ధారయామి. జయ బోలో అపర్ణామృతేశ్వర భగవానికి జయ మంగళం జయ హర నమః పార్వతీపతయే శివ హర హర మహాదేవ శంభో శంకర.
జై.
ఏతత్ఫలేనామృతే అపర్ణామృతేశ్వర స్వామి అనుగ్రహ వీక్షణావర ప్రసాద సిద్ధిరస్తు. దీర్ఘమంత్రాభివృద్ధిరస్తు. నిరంతర ఆనంద సుఖజీవన ప్రాప్తిరస్తు. తదాస్తు. శతమానం భవతి పురుషశతేంద్రియ ఆయురస్తు. నిరంతర ఆనంద సుఖజీవన ప్రాప్తిరస్తు. తదాస్తు.
ఇట్లా పట్టుకో.
హర హర మహాదేవ.
శంభో శంకర.
హర హర మహాదేవ్.
శంభో శంకర.
ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.
గణేష్ ఓం గణేశాయ నమః.
ఓం గం గణపతే నమః.
ఓం ఘం గణపతే నమః.
గం గణపతే నమః.
గం గం గణపతే. హర హర మహాదేవ్.
శంభో శంకర.
హర హర మహాదేవ్.
శంభో శంకర.
ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.
ఓం నమో పార్వతీపతే.
నమో పార్వతీపతే నమః.
భారతదేశ ప్రధానమంత్రి శ్రీ దామోదర నరేంద్ర మోడీ గారి డెబ్భై ఐదవ పుట్టినరోజు పుట్టినరోజు సందర్భంగా రేకుర్తి ద్వారకా నగరులో ఉన్నటువంటి అమృతేశ్వరాలయం శివాలయం లోపట ప్రత్యేక పూజలు నిర్వహించి నరేంద్ర మోడీ గారి పేరు మీద అర్చన చేయించి అదేవిధంగా అభిషేకం చేయడం జరిగింది. ఈ యొక్క శివాలయం లోపల మేము నరేంద్ర మోడీ గారి యొక్క పుట్టినరోజు సందర్భంగా వారు నిండు నూరేళ్ళు కాకుండా నూరేళ్ల పైబడి కూడా జీవించాలని కోరుచున్నాం. ఇంకా మన మోడీ గారు ఉన్నతమైన పదవులే కాకుండా ఈ ప్రపంచాన్ని సైతం తన యొక్క ఏదైతే చేస్తున్నటువంటి ఇప్పుడు ప్రపంచాన్ని శాంతియుతంగా ఏదైతే శాంతియుతంగానే ఈ ప్రపంచాన్ని జయించాలి, శాంతియుతంగానే మనందరం కూడా ప్రపంచం అంతా అన్ని దేశాలు కూడా శాంతియుతంగా నడుచుకోవాలని ఆయన ఏదైతే కోరుకుంటున్నారో దానికి అనుగుణంగానే మేమందరము ఈ యొక్క బీజేపీ కార్యకర్తలం ఈ యొక్క పశ్చిమ జోన్ పక్షాన ఈరోజు ఈ శివాలయం లోపల కూడా ఆయనకు మేము పూజలు నిర్వహించడం జరిగింది. నరేంద్ర మోడీ గారు ఆయన ఏదైతే ఈ దేశం యొక్క బాగోగుల గురించి, దేశం అభివృద్ధి గురించి నిరంతరం కూడా సుమారు పద్దెనిమిది గంటలు కూడా నరేంద్ర మోడీ గారు మన యొక్క భారతదేశంలో నివసించే ప్రజలందరి గురించి కూడా ఆయన ప్రతిరోజు కూడా నిద్రాహారాలు కూడా అంటే తక్కువ సమయంలో కూడా తక్కువ సమయం కేటాయించి మన కోసం మనందరం బాగుపడాలని నిరంతరం మన కొరకు శ్రమిస్తున్నారు. వారి ఆయురారోగ్యం కూడా మేము ఈ శివాలయం లోపల ఈ యొక్క మేమైతే శివునికి మేము కోరుకున్నాం. ఈ యొక్క నరేంద్ర మోడీ గారికి, ప్రధాని నరేంద్ర మోడీ గారికి ఎల్లవేళలా కూడా ఆయనకు ఆరోగ్యపరంగా ఆయురారోగ్యపరంగా ఎల్లవేళలా ఆయన ఎప్పుడు కూడా ఒక యాక్టివ్గా అంటే నిరంతరం కూడా ఈ సేవ చేస్తుండగా సేవ చేసే భాగ్యం కలిగించాలని ఈ దేశం యొక్క ప్రజలకు, అదేవిధంగా ప్రపంచంలోని అన్ని దేశాలు కూడా బాగుండాలని కోరుకుంటున్నారు నరేంద్ర మోడీ గారు. అందుకనే మేము మళ్ళీ ఒకసారి కూడా నరేంద్ర మోడీ గారికి ఈ సందర్భంగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ కూడా నిరంతరం కూడా ఒక కారణ జన్ము నరేంద్ర మోడీ గారు ఈ యొక్క దేశంలో మన భారతదేశానికే ఆయన ఈ యొక్క ఆ కారణ జన్మునికి ఆ దేవుళ్ళే మనకు ప్రసాదించారని ఒక్కొక్కసారి అనిపిస్తుంది. కాబట్టి ఆ యొక్క ఏదైతే మోడీ గారిని ఎల్లవేళలా కూడా మనందరం కూడా మన దేశం అందరం కూడా దేశం ప్రజలందరం కూడా ఆయన ఆరోగ్యంగా ఉండాలని కోరుకోలే, నిర్విరామంగా మన మన కొరకు కృషి చేస్తున్నారు. కాబట్టి ఆయనను ఎప్పటికి కూడా ఈ యొక్క దేశంలో ప్రజలందరూ కూడా అనేక ఏ సంక్షేమ పథకాల విషయంలో కూడా చూసుకుంటే ఒకసారి అనేక సంక్షేమ పథకాలు కూడా ఈ దేశ ప్రజలందరికీ చేరే విధంగా పేదవారు కానీ మధ్యతరగతి వారందరికీ కూడా చేరే విధంగా ఆయన అందిస్తున్నారు. ఆ పథకాలు కూడా డైరెక్ట్గా నేరు కూడా నేరుగా కూడా లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో ఆ లబ్ధిదారులు అందరికీ చేకూరుతున్నాయి. అనేక మంది కోట్లాది ప్రజలకు కూడా ఈరోజు జన్ధన్ ఖాతాను ప్రవేశపెట్టి ఖాతా లేనటువంటి వారికి కూడా ఖాతా ప్రారంభించి జీరో అకౌంట్ ద్వారా ఖాతా ప్రారంభించిన మహానుభావుడు నరేంద్ర మోడీ గారు. అదేవిధంగా ఎవరైతే ఇల్లు లేని నిరుపేదలందరికీ కూడా కోట్ల ఇండ్లు కూడా ఈ దేశంలోని అన్ని రాష్ట్రాల్లో కూడా కూడా కోట్ల ఇండ్లు అంటే లేని నిరుపేదలకు అందరికి కూడా ఒక ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం కింద అనేక కోట్ల మంది కూడా లబ్ధి చేరే విధంగా కూడా ఈ యొక్క పథకాన్ని అవలంబించి ఈ పథకం ద్వారా కూడా కోట్ల మంది కూడా లబ్ధి పొందుతున్నారు. అదేవిధంగా ఈరోజు ప్రపంచం ఉన్న మనం ఆపరేషన్ సింధూర్ ద్వారా కూడా మన యొక్క బలం ఎంత, మన యొక్క మనం ఏదైతే ఏదైతే అగంతకులు ఎవరైతే ఉన్నారో, టెర్రరిస్టులు ఎవరైతే ఉన్నారో ఆ వారు చేసేటువంటి చర్యలు ఏవైతే ఉన్నాయో తిప్పికొట్టినటువంటి ఏదైతే నరేంద్ర మోడీ గారు తెలివితేటలు ప్రయోగించి ఆపరేషన్ సింధూర్ను వితిన్ పద్నాలుగు పదిహేను రోజుల లోపల కూడా ఆ సింధూర్ ద్వారా కూడా వారు ఎవరైతే టెర్రరిస్టులు ఉన్నారో వారి ఇళ్లను కూడా నాశనం చేసి ఒక దేశ ప్రపంచంలోని ఆ ప్రపంచాన్ని కూడా సంకేతం అందించాడు. భారతదేశం వైపు ఎవరు కూడా కన్నెత్తి చూసినా కూడా మా యొక్క చర్యకు ప్రతిచర్య ఉంటుందని చెప్పుకొని చెప్పిండు. కాబట్టి ఎప్పుడు కూడా శాంతి కోరుకునేటువంటి నరేంద్ర మోడీ గారు ఈరోజు టెర్రరిస్టులు ఉండద్దు, ఈ దేశం ప్రపంచంలో ఒకటేమంటే టెర్రరిజాన్ని రూపుమాపాలే. అనేక సందర్భాల్లో అనేక సభల ద్వారా కూడా అనేక బ్రిక్స్ కావచ్చు, ఇంకేమైనా అనేక మీటింగ్ల ద్వారా సమావేశాల ద్వారా ప్రపంచంలో ఎక్కడ కూడా ఆ సమావేశాలు ఏర్పాటు చేసిన ఆ సమావేశాల ద్వారా కూడా తెలియజేస్తున్నారు. అనేక మంది ఏదైతే టెర్రరిజాన్ని రూపుమాపుదాం, టెర్రరిజం ద్వారా కూడా అక్కడ ఉన్నటువంటి దేశాలు ఏవైతే చిన్న చిన్న దేశాలు ఉంటాయో ఆ దేశాల ప్రజలందరూ కూడా బాగా ఇబ్బందులు పడుతున్నారు. ప్రజలందరూ కూడా అక్కడ ఉన్నటువంటి తినడానికి తిండి కూడా దొరకని సమయాల్లో కూడా వస్తున్నది కాబట్టి అనేక నాశనం అంటే అక్కడ ఉన్నటువంటి మన ఏదైతే వ్యవస్థ ఉంటాయో అవన్నీ నాశనం అవుతున్నాయి. కాబట్టి వాళ్ళందరికీ మనము రూపుమాపే విధంగా టెర్రరిజాన్ని ఈ ప్రపంచంలో లేకుండా చేద్దామని హెచ్చరికలు చేస్తున్నాం. అనేక మార్లు కూడా అన్ని సమావేశాల ద్వారా కూడా ప్రతి దేశాన్ని కూడా తెలియజేస్తున్నారు. కాబట్టి నరేంద్ర మోడీ గారు చేసే ప్రతి పని కూడా ఈరోజు నిన్నగాక మొన్ననే ఏది మన యొక్క ఏదైతే అనేక దేశాలకు వెళ్ళి ఈరోజు రష్యా కానీ చైనా కానీ అదైతే ట్రంప్ గారు ఆ ట్రంప్ గారు ఇది యొక్క అగ్రదేశమైనటువంటి అమెరికా కూడా.
ఈరోజు సెప్టెంబర్ పదిహేడు మాన్యశ్రీ మన భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి జన్మదినం సందర్భంగా బీజేపీ కార్యకర్తలమైన మేము రేకుర్తిలోని ద్వారకానగర్లోని అమృతేశ్వర ఆలయంలో మరి వారి జన్మదిన సందర్భంగా శివునికి అర్చన చేయించి అభిషేకం చేసి వారు నూరేళ్ల పాటే కాకుండా ఇంకా కూడా కలకాలము ఆయురారోగ్యాలతో జీవించాలని, వారి యొక్క నాయకత్వంలో భారతదేశము గత పది సంవత్సరాల్లో అరవై సంవత్సరాల్లో చేయలేనటువంటి అభివృద్ధిని చేసి చూపించాడు. కాబట్టి వారు ఇక ముందు కూడా మరి మన భారతదేశానికి నాయకత్వం వహించి వారి యొక్క ఆధ్వర్యం లోపల వారు పదవిలో ఉన్నా లేకపోయినా ఏదో డెబ్బై సంవత్సరాలు మరి బీజేపీలో అటువంటి సమస్యలు ఏవి ఉన్నప్పటికీ కూడా వారు బ్యాక్ బోన్గా ఉండి వెనుక ఉండి మన భారతదేశానికి సలహాలు సూచనలు వారి ఆధ్వర్యంలో ఇచ్చుకుంటూ మన భారతదేశం పురోభివృద్ధికి ఇక ముందు కూడా వారు కృషి చేయాలని, విశ్వగురు స్థానంలో ఉండి వారు వల్ల ప్రపంచంలో పట్టిన అనేక సమస్యలను అవలీలగా తన యొక్క దౌత్య నీతితోటి ప్రపంచ దేశాల్లో పర్యటించి అక్కడ ఉన్నటువంటి యొక్క ప్రపంచ స్థాయి నాయకులను కూడా ఒప్పించి మెప్పించి రాబోయేటువంటి యుద్ధాలను కూడా ఆపగలిగేటువంటిది కేవలము భారతదేశము, భారతదేశ ప్రధానమంత్రి అని చెప్పేసి ప్రపంచమంతా కూడా మన వైపు చూసే విధంగా వారి యొక్క దౌత్య నీతిని ఇవాళ ప్రదర్శిస్తున్నారు. ఆ యొక్క చాణక్య నీతి, ఆ యొక్క దౌత్య నీతి ప్రపంచం లోపల ఇవాళ మనలను విశ్వగురు స్థానంలో ఉంచడంలో ఏమాత్రము అతిశయోక్తి లేదు. కాబట్టి వారి యొక్క నాయకత్వం లోపల మనము గుండె మీద చేయి వేసుకొని మనం సుఖంగా రాత్రులు నిద్రపోతున్నామంటే అది కేవలం నరేంద్ర మోడీ గారు ఈ పది సంవత్సరాల లోపల వారు మన దేశాన్ని పరిపాలించడమే దీనికి మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ప్రస్తుత పరిస్థితులలో ప్రపంచంలో ఎక్కడ చూసినా కానీ యుద్ధకాంక్ష అనేటువంటిది బాగా పెచ్చరిల్లిపోయింది. ఉన్నటువంటి దేశాలలో మనం చూస్తున్నాము, అనేక దేశాలలో చీటికి మాటికి చిన్న చిన్న సమస్యలకే ఒక దేశం పైన ఇంకో దేశము మరి దాడి చేస్తూ యుద్ధాలు చేస్తూ మారణ హోమానికి మరి ఒడిగడుతున్నటువంటి ఈ సందర్భం లోపట శాంతి దూతగా విశ్వగురు స్థానంలో ఉండి విశ్వశాంతి కొరకు ప్రయత్నం చేస్తున్నటువంటి మన నరేంద్ర మోడీ గారు ఆయురారోగ్యాలతో ఉండాలని, వారి యొక్క ఆధ్వర్యం లోపల మన దేశం సుభిక్షంగా ఉండాలని, భారతీయులందరూ సుభిక్షంగా ఉండాలని చెప్పేసి నేను కోరుకుంటూ ఈ సందర్భంగా వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు.
భారత్ మాతాకి భారత్ మాతాకి నరేంద్ర మోడీ గారి నాయకత్వం నరేంద్ర మోడీ గారి నాయకత్వం నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
జై. జై. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
తెలంగాణ విమోచన దినం సందర్భంగా రేకుర్తి నలభైవ బూత్లో బీజేపీ పశ్చిమ జోన్ అధ్యక్షులు జాడి బాలరెడ్డి ఆధ్వర్యంలో జాతీయ జెండా ఆవిష్కరించారు.
జనగణమన అధినాయక జయ హే భారత భాగ్య విధాత, పంజాబ సింధు గుజరాత మరాఠా ద్రావిడ ఉత్కల వంగా, వింధ్య హిమాచల యమునా గంగా ఉచ్చల జలధి తరంగా, తవ శుభ నామే జాగే తవ శుభ ఆశిష మాగే, గాయే తవ జయ గాథా. జనగణ మంగళ నాయక జయ హే భారత భాగ్య విధాత, జయ హే జయ హే జయ హే జయ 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 హే.
జై హింద్.
భారత్ మాతా కీ
భారత్ మాతా కీ జై. భారత్ మాతా కీ జై. భారత్ మాతా కీ జై.
తెలంగాణ అమర వీరులకు
జోహార్ జోహార్.
బీజేపీ పశ్చిమ జోన్ పక్షాన రేకుర్తి పద్దెనిమిదవ డివిజన్ నలభై బూత్ లోపట తెలంగాణ విమోచన దినోత్సవాన్ని పురస్కరించుకొని జాతీయ జెండాను ఎగురవేసి ఏదైతే తెలంగాణ విమోచన దినోత్సవం సందర్భంగా అమరవీరులకు నివాళులర్పిస్తూ అదేవిధంగా జాతీయ గీతాన్ని ఆలపించడం జరిగింది. భారతదేశానికి పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్ట్ ఫిఫ్టీన్త్ రోజున స్వాతంత్రం సిద్ధిస్తే తెలంగాణకు మాత్రం పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సెప్టెంబర్ పదిహేడవ రోజున ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంగా ఆవిర్భవించింది. ఆ రోజు తెలంగాణకు పూర్తి స్వాతంత్రం వచ్చింది. కానీ ఏదైతే ఈ యొక్క అప్పుడు ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం, అదేవిధంగా అప్పుడు ఉన్నటువంటి ఏదైతే ప్రభుత్వం ఉందో, ఈ యొక్క తెలంగాణ విమోచన దినోత్సవాన్ని, తెలంగాణ రాష్ట్రం ఏర్పాటుకు సంబంధించినటువంటి విమోచన దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించాలని, అధికారికంగా నిర్వహించాలని అనేక మార్లు ఎంత ప్రజలను ఎంత స్పందన, ఎంత పోరాటాలు చేసినా కూడా ఇప్పటి వరకు కూడా తెలంగాణ విమోచన దినోత్సవానికి అధికారికంగా ఏ ప్ర గత ప్రభుత్వం కానీ ఈ ప్రభుత్వం కానీ ఇక్కడ నిర్వహించ ఫోటో తీసుకో. భారత్ మాతాకి జై, భారత్ మాతాకి జై. సర్దార్ వల్లభాయ్ పటేల్, సర్దార్ వల్లభాయ్ పటేల్, సర్దార్ వల్లభాయ్ పటేల్.
All four schools Karimnagar, Paramita schools Karimnagar,
S V J C college Karimnagar, Saint George Paradise schools Karimnagar, Oxford school Karimnagar, Tejas college Karimnagar, Sri Chaitanya college Karimnagar.